Hello everyone, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక కొత్త వీడియో గురించి తెలుసుకుందాం. జనరల్గా మన తెలుగు విజన్లో టెక్నాలజీ రిలేటెడ్, అలాగే కొన్ని కొన్ని అప్లికేషన్స్ మనకి సరదాగా entertainment కోసం ఇలా చాలా చాలా రకాలైనటువంటి వీడియోస్ మనం ఎన్నో చేశాం, అలాగే చూసాం. ఈరోజు ఈ వీడియోలో వర్చువల్ డ్రమ్స్ అనే ఒక వెబ్సైట్ ద్వారా రెండు మూడు రకాల instruments మనం సరదాగా ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So without any late, let's get into our video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
నేను ముందుగా
Desktop list. WhatsApp twelve of sixteen.
Google Chrome open చేస్తున్నాను.
G G. Google Chrome five of sixteen. Enter new tab dash dash Google Chrome. Toolbar. Address and search bar edit. Has autocomplete control plus L search Google or type a U R L blank.
ఇక్కడ మనం virtual drums V
V search one of five. I. Dual drum selected.
Already వచ్చేసింది virtual drums.
Enter. V. Go selected. Arch Q equals virtual plus drums and R L Z equals one C one G C E A Y. Clickable link skip the main content. Navigation landmark clickable filters and topic main landmark clickable search results heading left clickable visited link.
H కొట్టండి.
Visited link heading level three virtual drums and dash play drums online.
చూశారు కదా, virtual drums play online.
Enter. Virtual drums and dash play drums online bar musica.
ఇక్కడ మనం క్లిక్ చేయాలి.
Link graphic musica. Navigation landmark list with four items link. Out of list clickable navigation landmark list with four items link tools.
తర్వాత హెచ్ కొట్టండి.
Complementary landmark instruments heading level three. List with four items visited link piano.
Piano, guitar, link bass guitar, link drums.
Visited link guitar. Link bass guitar. Visited link drums.
ఇక్కడ మనకి నాలుగు ఉంటాయి. వీటిల్లో మనం ఒక రెండు ట్రై చేద్దాం. ట్రై చేసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు సరదాగా మనం ఎంటర్టైన్ అవ్వడం కోసం.
Link bass visited link drums.
Okay, drums మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనం సాఫ్ట్వేర్ అంటే ఏదైతే మన స్క్రీన్ రీడర్ని ఆఫ్ చేయాల్సి ఉంటుంది.
Enter. Virtual drums and dash play drums online bar musica. Clickable complementary landmark list with four items visited link drums out of list.
ఇప్పుడు నేను ఇది ఎన్విడిఏతో యూజ్ చేస్తున్నాను. సో ఇన్సెట్ క్యూ ఆఫ్ చేశాను. అసలు చూద్దాం ఏమవుతుందో. వావ్, సౌండ్స్ చాలా బాగున్నాయి. చూద్దాం ఏమైనా ట్రై ట్రై చేయగలమేమో. అయితే ఇది మనం యాక్యురసీగా అయితే మనం ప్రా చేయలేము, ఎందుకంటే ఇది వర్చువల్ కాబట్టి depended on the keyboard and ఆ స్పీడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం <laughs> రియల్ డ్రమ్స్ ప్లే చేసినట్టయితే it's I think it's not possible. So let's see. అసలు instruments చూద్దాం.
ఇది ఫస్ట్ లైన్, ఇది ఏ ఏఎస్డిఎఫ్ లైన్, ఇదొకటి. నెక్స్ట్ జెడ్, ఇవే ఉంటాయి ఇక్కడ. సో దీంతో ఒక చిన్న బిట్టు ట్రై చేద్దాం. చూసారు కదా, హెవీ యాక్యురసీ అనేది రాదు, బట్ గుడ్. వినండి, ఇది మనకి ఇదొక డ్రమ్ సెట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మన మళ్ళీ మనం ఇంకో దాంట్లోకి వెళ్ళాలంటే స్క్రీన్ రీడర్ని మనం ఖచ్చితంగా ఆన్ చేయాల్సి ఉంటుంది. Let's on the screen reader, control shift N.
Taskbar.
Okay, మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాం.
Virtual drums and dash play drums online. Virtual drum clickable navigate link lessons.
And
Complementary landmark instrument list with four items visited link piano.
Piano ఉంది ఇక్కడ, దీని మీద మనం క్లిక్ చేద్దాం.
Enter. Virtual piano and dash play piano online bar music.
మళ్ళీ ఆఫ్ చేసేయాలి మనం. చూద్దాం ఇక్కడ ఇది ఎలా ఉంటుందో. ట్రై చేద్దాం ఏదైనా చిన్న music bit. So let's I will try something, but I think it's not correct, please excuse me. <laughs> Okay, let's see. Okay, let's I tried one song that is from Simhadri మూవీలో ఒక బిట్ ట్రై చేస్తాను, మేబీ let's see, చూద్దాం.
సో ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్గా చాలా ఆ మ్యూజిక్తో సమానంగా ఫింగర్స్ మనం మూవ్ చేయాలనుకున్నాం, కానీ అది ఆ యాక్యురసీ అనేది తీసుకోదు. So let's try another one. Okay, let's try for Janatha Garage చూద్దాం. జయ హో జనతా. సో ఈ విధంగా మనకి ఈ వర్చువల్ డ్రమ్స్ అనే ఒక వెబ్సైట్ ద్వారా మనం కొన్ని సరదా సరదాగా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో మళ్ళాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ సౌండ్స్, మ్యూజిక్స్, ఈ entertainment మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. అందుకనే అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా మన Telugu Vision మీ అందరి ముందుకి తీసుకురావడం జరుగుతుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, ఇందులో మీకు ఏ సాంగ్ వాయించడంలో ఏది నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అన్నట్టు ఫ్రెండ్స్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నారు కదా, సింపుల్ అండి.
Home button.
మన వీడియోలో డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇవ్వబడుతుంది. దాని ద్వారా మీరు దీన్ని టెస్ట్ చేసి ఈ సౌండ్స్ ఎలా ఉన్నాయో మీరు ఎలా ప్లే చేయాలో తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూశారు కదా, దీనికి సంబంధించి మరికొన్ని ఈ వీడియోకి సంబంధించి లోతుగా ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ గురించి తెలుసుకోవాలన్నా, లేదంటే సరిగమలు అసలు దీని ద్వారా మనం చేయగలమా లేదా అని ఇలాంటి డౌట్స్ మీకున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీని గురించి మరింత క్లుప్తంగా మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం.
I will see you in the next video. Thanks for watching. Bye bye now. This is Satya.